మా అన్న దేనికి ఓడిపోవాల్సి వచ్చింది, అది భారీగా అంటే కోలుకోలేనటువంటి స్థితిలో దేనికి కింద పడినాడు. తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఏదైతే ఉన్నదో ఈ కూటమికి ఎందుకైతే ఇంత భారీ మెజారిటీన రాష్ట్ర ప్రజానికం అంతా కూడా వాళ్ళకు ఓట్లు వేసినారు అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. మా ఓటమికి కారణాలేవి, వాళ్ళ గెలుపుకు కారణాలేవి, అదేవిధంగా చూసుకుంటే మీ అభిప్రాయాన్ని కూడా కింద తప్పనిసరిగా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అని కోరుకుంటూ ఇక వీడియోలోకి పోయినట్టయితే, మేము 2019లో మా నటన చూసి 151 స్థానాలు ఇచ్చినారు అసెంబ్లీకి, పార్లమెంటుకి 22 ఇచ్చినారు. ఇంత మ్యాండేటరీతో మేము గెలిచిన తరువాత మేము బటన్ ఒత్తి అక్కచెల్లెమ్మలకు మంచి చేసినప్పటికీ, రైతులకు ఏం మంచి చేయనప్పటికీ, నా దళితులు, నా ముస్లింలు, నా ఎస్సీలు, నా బీసీలు అని మా అన్న చెప్పినప్పటికీ దేనికి ప్రజానికం అంతా కూడా ఈ విధమైనటువంటి తీర్పుని 151 స్థానాల నుంచి 11 సీట్లకు పడేసినారు అనేది మనం ఒక చిన్న విశ్లేషణ కనుక మనం ఇక్కడ చేసినట్టయితే, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా తల్లికి చెల్లికి కూడా న్యాయం చేయలేనటువంటి ఒక బఫూన్ రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలకు ఏ విధంగా న్యాయం చేస్తాడో, అదేవిధంగా చూసుకుంటే సొంత చిన్నాయన్ను ఎవడైతే నరికి గొడ్డలతో కదిరికిపోయి గొడ్డలు తెచ్చి నరికిన వాడినే హంతకుల్ని పక్కన పెట్టుకొని తిరుగుతున్నాడని షర్మిల చేసినటువంటి వ్యాఖ్యలకు ఏ విధమైనటువంటి సమాధానము చెప్పలేకుండా ఉన్నాడా, లేకంటే చెప్పడం ఇష్టం లేకున్నాడా అనేది కూడా రాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారు. అదేవిధంగా చూసుకుంటే వివేకం సారు చనిపోయినప్పుడు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఒక పుస్తకాన్ని రిలీజ్ చేసి రాష్ట్ర ప్రజానికాన్ని అంతా కూడా ఏదైతే ఉండాదో సోషల్ మీడియాను వేదికగా చేసుకొని ఏ విధంగా అహర్నిశలు కష్టపడి మా పార్టీ నేతలందరూ కూడా ఈ నారాసుర రక్త చరిత్ర అనేటువంటి కితాబును రాష్ట్ర ప్రజాన్ని నమ్మేయగలిగినారు, నమ్మించినారు. అదేవిధంగా చూసుకుంటే ఆంధ్రాలో ఉండేటువంటి పోలీసు వ్యవస్థల మీద నాకు నమ్మకాలు లేవు, మేము సిబిఐ ఎంక్వైరీ చేసి చిన్నాయన్ను చంపినటువంటి హంతకులు ఎవరైతే ఉన్నారో మేము 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత మేము తప్పకుండా వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాను, దీంట్లో ఎటువంటి సందేహం లేదన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అన్న ఈరోజు దేనికి అయితే ఎటువంటి చర్యలు తీసుకోకపోగా, అదే కోణంలో చూసుకుంటే చర్యలు తీసుకోకపోగా వాళ్ళనే వెంటేసుకొని తిరుగుతూ ఏ విధమైనటువంటి ఈ 5 సంవత్సరాల్లో పబ్బం గడిపినాడు అనేది ఒకటి చూసుకోండి. Point number 1.
నెంబర్ 2, మేము ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో సిపిఎస్ రద్దు కానీ, జాబ్ క్యాలెండర్లు కానీ, పోలవరం పూర్తి చేయటం కానీ, ప్రత్యేక హోదా కానీ, రాయలసీమ వెనకబడిన జిల్లాలకు ప్రత్యేక నిధులు కానీ, రైల్వే జోన్లు కానీ, అదేవిధంగా చూసుకుంటే సంపూర్ణ మద్యపాన నిషేధం కానీ, దుల్హన్ పథకం కానీ, రైతులకు ఇరిగేషన్ డ్రిప్ ఏదైతే ఉండదో డ్రిప్పులో కానీ, ప్రతి ఒక్కటి ఈ విధంగా మేనిఫెస్టో తీసే 2019లో ఇచ్చినటువంటి 730 హామీలు నేను చదివినా కూడా వాటిలో మీరు ఎత్తుక్కున్నా కూడా పట్టుమని 3 కూడా మేము నెరవేర్చలేదని ఈరోజు నేను మా జగనన్న తరపున ఈ ప్రెస్ మీట్ పెట్టి మీకు అందరికీ కూడా విన్నవించుకుంటా ఉండా. అదేవిధంగా మా యొక్క మంత్రులు ఎవరైతే ఉన్నారో మంత్రివర్గంలో అంటే 2 సార్లు మంత్రివర్గ విస్తరణ జరిగినప్పటికీ తొలి శాతం అదే ఫస్ట్లో జరిగిన మంత్రులు కానీ, రెండోసారి రెండో విడతలో ఇచ్చినటువంటి మంత్రివర్గం కానీ, మాట్లాడినటువంటి పదజాలము, వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు, అధికారుల్ని పోలీసుల్ని ఏ విధంగా వాళ్ళు మాట్లాడినారు, ఏ విధమైనటువంటి పదజాలము ఉపయోగించినారు అనేది కూడా రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేసుకొని మాకు ఈరోజు 151 స్థానం నుంచి కేవలం 11 స్థానాల కంటే ప్రతిపక్షంలో కూర్చునేదానికి కూడా లేకుండా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా మాకు తీర్పునివ్వటం జరిగింది. సరే, ఇకపోతే ఇంకా మాఫియాలు అంటారా, ఇసుక అక్రమ రవాణా, ఎర్రచందనం అక్రమ రవాణా, mining mafia, matka mafia, gutka mafia, drug mafia, గంజాయి మాఫియా, రకరకాలైనటువంటి మాఫియాలు చేసుకొని మా యొక్క శాసనసభ్యులైతేనేమి, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కింది స్థాయి నుంచి మంత్రి స్థాయి దాకా, సీఎం దాకా కూడా వాటాలు, అదేవిధంగా ఒక సలహాదారుడు, ఒక బఫూన్ అయినటువంటి సలహాదారుడిని పక్కన పెట్టుకొని అన్న ఈ విధంగా దిగజారిపోయినాడని చెప్పి మనం చెప్పుకోవాలి. అదేవిధంగా సోషల్ మీడియాను వేదికగా చేసుకొని ఎవడైతే సజ్జల భార్గవరెడ్డి అనేటువంటి ఒక పిల్లోడు ఉన్నాడో వాడికి ఈ సోషల్ మీడియా పగ్గాలు ఇవ్వటం, ఆడవారి మీద తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ ఎవరైనా సరే, అంటే బీజేపీ వాళ్ళ మీద పెట్టినట్టు ఎక్కడా కూడా దాఖలాలు కూడా లేవు. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ, భారతీయ జనతా పార్టీ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉన్నారు పైన, ఇక్కడేమన్నా తోకలు తిప్పితే అక్కడ కత్తిరిస్తారనేటువంటి భయభ్రాంతులు గురయ్యి బీజేపీ వాళ్ళ మీద ఎవరి మీద కూడా ఎటువంటి ఇవి పెట్టినప్పటికీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఏ విధంగా అసత్య ప్రచారాలు, అసత్యంగా ట్రోలింగ్లు చేసినారు, భారీగా చేసినారు. ఓకే, నేను తప్పని చెప్తా ఉన్నప్పటికీ చేసినారు, అయిపోయింది. సరే, ఇకపోతే తెలుగుదేశము జనసేన బీజేపీ కూటమికి 164 స్థానాలు దేనికి వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి, ఏందనేది ఇక్కడ మనం ఒక సబ్జెక్ట్ మాట్లాడుకుంటే, నారా chandrababu నాయుడు గారు పెద్దలు, గౌరవనీయులు, ఆయన ఏ విధంగా రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చినాడు. పాయింట్ నెంబర్ 1, నిరుద్యోగులు అనేవాడు రాష్ట్రంలో ఉండకూడదు అనేటువంటి సంకల్పంతో మన అమరావతి రాజధాని ఏదైతే ఉన్నదో ఎవరూ కూడా రైతులు ఒక రూపాయి ఆశించకుండా chandrababu నాయుడు గారి మీద ఉన్నటువంటి గౌరవం, chandrababu నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో ఎటువంటి డబ్బులకు ఆశించకుండా మన పిల్లలు బాగుపడతారు, మన ప్రాంతం బాగుపడుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది అనేటువంటి ఒక సదుద్దేశంతో chandrababu నాయుడు గారికి వేల ఎకరాలను ఇవ్వటం జరిగింది. సాక్షాత్తు నిండు అసెంబ్లీలోనే నేను తప్పకుండా రాజధాని అమరావతి, అమరావతిలోనే నేను ఇల్లు కట్టుకుంటాను, నాకు అమరావతి రాజధానిగా ఉండటం నాకు ఎటువంటి సందేహం లేదు, నేను ఎటువంటి దీన్ని నేను అబ్జెక్షన్ చెప్పట్లేదు, నాకు రాజధాని అమరావతి అనేది నా ఇష్టమేనని నిండు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోవటం జరిగింది. అదేవిధంగా ఒప్పుకున్నటువంటి తరువాత నువ్వు ఏం మాట్లాడినావు? మూడు రాజధానులు అనేటువంటి మాట మాట్లాడినారు. మూడు రాజధానులు అనేటువంటి మాట మాట్లాడినప్పుడు అమరావతి ఉద్యమం ప్రారంభించినారు. అమరావతిలో ఎవరైతే భూములు ఇచ్చినటువంటి రైతులు, అరెకరం ఉన్నవాడు ఇచ్చినాడు, 20 సెంట్లు ఉన్నవాడు ఇచ్చినాడు, 10 సెంట్లు పొలం ఉన్నటువంటి వాడు కూడా ఇచ్చినారు. 3 పంటలు పండేటువంటి పొలాల్ని ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అమరావతి రైతులు ఇవ్వటం జరిగింది, ఏమీ ఆశించకుండా. పోతే chandrababu నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో వాళ్ళు అమరావతి ఉద్యమం చేపడితే పోలీసులను పెట్టి మహిళలను చూడకుండా ఏ విధంగా అమరావతిలో ఉన్నటువంటి మహిళల్ని ఏ విధంగా మనం భయభ్రాంతులకు గురి చేసి లాఠీ ఛార్జులు చేసి వాళ్ళు ఏదైతే శిబిరాలు పెట్టుకొని వాళ్ళు ధర్నాలు చేస్తున్నటువంటి శిబిరాలను నైట్ నైట్ పోయి ఏ విధంగా వాటిని ధ్వంసం చేసి, ఏ విధంగా వాళ్ళను భయభ్రాంతులు గురి చేసి, ఏ విధంగా వాళ్ళను కొట్టించినాము. పోలీసు డ్రెస్ చేసుకొని ఉన్నటువంటి పులివెందుల రౌడీలు ఎంతమందిని అమరావతి ఉద్యమం చేసేటప్పుడు దింపినాము అనేది ఒకసారి ఆలోచన చేసుకోమని మన జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను ఈ సభాముఖంగా ఆయనకు విన్నవించుకుంటా ఉన్నా. అదేవిధంగా చూస్తే రాష్ట్రంలో ఎక్కడైనా సరే మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఇచ్చినటువంటి హామీలు ఏవి నెరవేర్చినాము, ఏమి నెరవేర్చకపోగా దేనికి మనకు ఈరోజు ఈ గతి పట్టింది?
అదేవిధంగా చూసుకుంటే నిండు అసెంబ్లీలో నారా chandrababu నాయుడు గారి సతీమణి అయినటువంటి భువనేశ్వరి గారిని ఏ విధమైనటువంటి పదజాలంతో మాట్లాడుతూ ఉంటే కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ గారు కానీ, రోజా గారు కానీ, అదేవిధంగా అంబటి రాంబాబు గారు కానీ వీళ్ళు మాట్లాడినటువంటి పదజాలం ఏదైతే ఉన్నదో వాళ్ళ సతీమణి గారిని ఎప్పుడైనా సరే నువ్వు ఖండించినావా? ఇది సబబు కాదు, ఇది అసెంబ్లీ, రాష్ట్ర ప్రజానికం అంతా వీక్షించేటువంటి ఒక దేవాలయం. ప్రతిపక్షాలు అధికార పక్షం రెండూ కలిసి నిర్ణయాలు తీసుకొని ప్రజలకు ఏది మేలు జరుగుతుంది అని మనం ఇక్కడ సమావేశం పెట్టుకొని ఉన్నాము. ఇక్కడ మనం ఇటువంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు లేచి అప్పీల్ చేసి ఉంటే ఈరోజు మనకి ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితి వచ్చేది కాదని జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రెస్ మీట్ ద్వారా విన్నవించుకుంటా ఉన్నా. అదేవిధంగా చూసుకుంటే nara lokesh అనేటువంటి ఒక అతను chandrababu నాయుడు గారి కుమారుడు, నందమూరి తారక రామారావు గారి మనవడు. అతన్ని ఏ విధంగా మన పార్టీ వాళ్ళు ట్రోల్ చేసినారు, ఏ విధంగా రకరకాలైనటువంటి పదజాలం, ఆయన బాడీ షేమింగ్ను కూడా మనం మాట్లాడినాం. మాట్లాడినందుకే ఆయన ఈరోజు గూటమై కూర్చున్నాడా? మాట్లాడినందుకే యువగళం పాదయాత్రను మొదలుపెట్టి ఏ విధంగా ప్రజల్లో యువత అయితేనేమి, నిరుద్యోగులైతేనేమి, రైతులు, మహిళలు, హలో లోకేష్ అనేటువంటి ప్రోగ్రాము, రచ్చబండ, ఊర్లో ప్రతి ఒక్క ఇది ఎక్కడైతే మీటింగ్ పెట్టి ఆ శిబిరాలు ఉంటాయో ఆ శిబిరాల దగ్గర పొద్దున్నే వచ్చితే హలో హలో లోకేష్ అనేటువంటి ప్రోగ్రాంలో ఎంతమంది యువత, ఎంతమంది మహిళలు, ఎంతమంది రైతులు, ఎంతమంది ఆయనకు ప్రజలందరూ కూడా ఏ విధంగా కట్టం కట్టినారు, ఏ విధంగా ప్రజలందరూ నీరాజనం పట్టినారు, ఏ విధంగా హారతలు పట్టినారు. ఏ నియోజకవర్గమైనా చూసుకో, మన రాయలసీమలోనే చూసుకో, మన కడపలోనే చూసుకో, మన కడప జిల్లాలోనే ఏ విధంగా ప్రజాస్పందన వచ్చింది, ఎందుకు వచ్చింది అంత ప్రజాస్పందన? మనం మాట్లాడినటువంటి మాటలేంది, మనం ఇచ్చినటువంటి హామీలేంది, మనం చేయాల్సినటువంటి పనులేంది, ఏ విధంగా చేసినారు? సరే, మైకులు లాక్కున్నాం, చైర్లు లాక్కున్నాం, ఆయన కనీసం ఆయన ప్రచార రథం ఉంటే దాన్ని లాగినారు, ప్రతి ఓటు లాగినారు, అదేదో జీవో నెంబర్ 1 ఏదో తెచ్చినారు. అది తెచ్చి అంటే మనం ఇప్పుడు మనం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పాదయాత్రలు చేసినాం. ఎంతమంది సెక్యూరిటీ ఇచ్చినాడు chandrababu నాయుడు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు? మనం దేనికి ఇవ్వలేకపోయినాము? అంటే మనకు దేనికి అంత భయము, దేనికి చేయాల్సి వచ్చింది ఇటువంటి పని? ఇటువంటి పనులన్నీ చేసి మనం ఈరోజు ఇంత నీచానికి దిగదారినాము. అంటే మనం 16 నెలలు జైల్లో ఉన్నామని చెప్పి chandrababu నాయుడు గారిని ఈయన పాలకొల్లు యువగళం సమయంలో పాలకొల్లు దాటిన తర్వాత chandrababu నాయుడు గారిని నంద్యాల నుంచి పికప్ చేశారు. ఏం తప్పు చేసినాడని అంటే మనం 16 నెలలు జైల్లో చెప్పకూడదు తిన్నాము, కానీ ఎన్నో కొన్ని రోజులు chandrababu నాయుడు గారిని కూడా జైల్లో పెట్టాలా, ఈయన అవినీతి చేసినాడని చూపించాల. 70 ఏళ్ల 7 పదుల వయసు ఉండేటువంటి chandrababu నాయుడిని మీరు ఈ తీసుకొని పోయి అక్రమంగా జైల్లో పెడితే ఎటువంటి ఇది ఉంటుంది? ఆయన కట్టినటువంటి బార్కెట్లోనే ఆయన పెట్టి వీడియో కాల్ చేసి chandrababu నాయుడు గారిని చూపించినారు అంటే ఎంత పైశాచిక ఆనందం, ఎంత మెంటల్గా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఆలోచన చేశారు. అదేవిధంగా chandrababu నాయుడు గారు జైల్లో ఉన్న రోజులు ఏ విధంగా బాధపడి ఉంటాడో, ఏ విధంగా ఇది చేసి ఉంటాడో అది ఆయనకు తెలుసు, ఆయన భగవంతుడికి తెలుసు. బయటకు వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారు లోపల ఉన్నప్పుడు ఎవరైతే chandrababu నాయుడు గారి మీద ప్రేమ అభిమానం ఉన్నటువంటి వాళ్ళు, మరణమైన వాళ్ళు, ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా డైరెక్ట్గా ఈ భువనేశ్వరి అమ్మాయి పోయి, chandrababu నాయుడు గారి సతీమణి పోయి వాళ్ళ పిల్లలను ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చదివేయటం, వాళ్ళకి ఆర్థికంగా 4 లక్షలు 5 లక్షల రూపాయలు ఆర్థికంగా సహాయం చేయటం, ఏమో తీసుకున్నటువంటి ప్రోగ్రాం ఏదైతే ఉండదో అల్టిమేట్గా వీళ్ళు chandrababu నాయుడు గారు ఒక ప్రోగ్రాం చేసినాడు, భువనేశ్వరమ్మ ఒక ప్రోగ్రాం చేసింది, అదేవిధంగా మంగళగిరిలో నారా బ్రాహ్మణి గారు కూడా బాలయ్య కూతురు ఆమె ఒక ప్రోగ్రాం చేసింది. ఇక్కడ మన లోకేష్ రాష్ట్రం అంతటా పర్యటన చేసి యువతనంతా ఏకం చేసి యువతకు ఏం కావాలో తెలుసుకున్నాడు, రైతులకు ఏం కావాలో తెలుసుకున్నాడు, ఒక రాడ్డు తయారైపోయినాడు. యువతకు ఒక ఐకాన్గా nara lokesh నిలబెట్టింది ఎవరంటే ఒక జగన్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మన పార్టీలో వచ్చినటువంటి ఆరోపణలు ఏదైతే ఉన్నాయో లోకేష్ మీద, ఆ లోకేష్ గారి ఈ ఆరోపణలన్నీ ఒక ఛాలెంజ్గా తీసుకొని స్వీకరించి ఆయన ప్రజల్లోకి పోయి ప్రజల్లో ఒక లీడర్ అయిపోయినాడు, ఒక యూత్కి ఒక ఐకాన్గా నిలబడిపోయినాడు, ఒక రాబోయే యువతరానికి ఆయన మా లీడర్ అనేట్టుగా తయారైనటువంటి nara lokesh. ఇన్ని చేసినటువంటి మనం అదేవిధంగా షర్మిల విషయం కన్నా తీసుకుంటే షర్మిల వచ్చేసి ఈమె తెలంగాణలో పార్టీ పెట్టింది. తెలంగాణలో పార్టీ పెట్టి తెలంగాణలో రోడ్ల బడిగా తిరిగింది. వర్షం పడతా ఉన్నా కూడా ఏడిపించినటువంటి మగోడు ఎవడున్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు. మా జగన్మోహన్ రెడ్డి గారు వర్షంలో కూడా ఏడిపించినాడు. అదేవిధంగా ఆమె తెలంగాణలో పార్టీ కాంగ్రెస్లో విలీనం చేసింది. ఇక్కడ ఆంధ్రాలో పిసిసి అధ్యక్షురాలిగా పదవి తీసుకునింది. పదవి తీసుకున్న తరువాత రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డిని ఎక్కి దిగటం మొదలుపెట్టింది. ఎక్కడైనా రోడ్లు బాగున్నాయా అంటది, మీరు ఇచ్చిన హామీలు ఏమైనా అంటది, మనం ఇచ్చిన హామీలు ఏమైనా మనమే చెప్పుకుంటున్నాం కదా. ఏది ఏమైనప్పటికీ షర్మిల అండ్ విజయమ్మ, సునీతారెడ్డి అల్టిమేట్గా ఈ పోరాటంలో సక్సెస్ అయినారనే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే సొంత చెల్లి, తల్లి, చిన్నాయన కూతురు ముగ్గురు ఏకమై ఏ విధంగా జగన్మోహన్ రెడ్డిని గద్దె దించినారనేది అర్థం చేసుకోండి. బటన్ ఒత్తిన పాట, బటను రేపు చచ్చిపోయే ముసలిది కూడా బటన్ ఒత్తగలుగుతుంది. బటన్ ఒత్తేది పెద్ద సమస్య కాదు జగన్మోహన్ రెడ్డి అన్న అని మరొకసారి మీ మీడియా ముఖంగా, మీ పాత్రికేయుల ముఖంగా, అందరికీ మీ ముఖంగా ఆయనకు కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా నేను ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఎప్పుడూ కూడా కళ్ళు అహంకారంతో, అధికార మదంతో మాట్లాడకూడదు ఎవరు కూడా, అది నేను కాదు ఎవరు కూడా.
ఎవరు కూడా మీరు ఈ విధంగా అయితే మాట్లాడకూడదు. మాట్లాడటం అది సబబు కాదు. ఎప్పుడూ కూడా మనమే అధికారంలో ఉంటాము, 30 సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉండాలని నేను కూడా కోరుకున్నటువంటి వ్యక్తినే, మీలో ఒకరిని నేను. ఎందుకంటే అన్న 30 సంవత్సరాలు ఉంటే రాష్ట్రం ఇంకా ఏ విధంగా తయారవుతుందో చూద్దాము అనేటువంటి ఆలోచనలో నేను ఉన్నటువంటి వ్యక్తినే. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మనం 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పడిపోవటం, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఏదైతే ఉండదో ఈ కూటమి 164 స్థానాలు గెలచటం అనేది ఇది ఒక ఆల్ టైమ్ రికార్డ్ అని తెలియజేసుకుంటూ, ఇకనైనా జగన్మోహన్ రెడ్డి గారు మీ పక్కన ఉండేటువంటి సైకోలు ఎవరైతే ఉన్నారో, ఎవడైతే బఫూన్లు డెకాయిట్లు ఉన్నారో వీళ్ళందరినీ పక్కన పెట్టి మీ ఆలోచన విధానం ఏ విధంగా ఉండాలి అనేది ఒకసారి మీరే ఈ 5 సంవత్సరాల్లో మనం చేసినటువంటి అరాచకాలు, అక్రమాలు, అవినీతి, ఎంతమంది దళితుల్ని చంపినాము, ఎంతమంది ఆడవాళ్ళు, ఎంతమంది మహిళల హత్యలకు మనం ఇది చేసినాము, ఎంతమంది ప్రాణాలు కోల్పోయినారు మన ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలకు, అవినీతికి అనేది ఒకసారి మీలో మీరే ఆలోచన చేసుకుంటే, మీ గుండెల మీద మీరు ఒకసారి చేయి పెట్టుకొని ఆలోచన కన్నా చేసుకుంటుంటే మీరే రియలైజ్ అవుతారని మరొకసారి తెలియజేసుకుంటూ, మీరు అందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అభిప్రాయాన్ని కూడా కింద తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి అని తెలియజేసుకుంటూ మీకు అందరికీ నమస్కారం.